T V forty nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని కరివేడ గ్రామంలోని డిపౌల్ హైస్కూల్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదవ తరగతి ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించి విజయఢంకా మోగించారు. ఎం అప్పన్న అంజుమ్ ఐదు వందల తొంభై రెండు, ఎస్ సేల ఐదు వందల తొంభై ఒకటి, సి వెంకట అహల్య ఐదు వందల ఎనభై ఎనిమిది, ఎం జయంతి ఐదు వందల ఎనభై ఏడు, కె నిహారిక ఐదు వందల ఎనభై ఆరు. పాఠశాలలో నూట పన్నెండు మంది విద్యార్థులు ఐదు వందల మార్కులకు పైగా మార్కులు సాధించారు. పాఠశాల విద్యార్థులకు principal father Sins, vice principal father Vineet అభినందన తెలిపారు.
మా వంశంలో మా అమ్మాయి మంచి మార్కు తెచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషం సార్.
సపోర్ట్ చేశారో దానికంటే కూడా ఎక్కువ మా పేరెంట్స్ నన్ను సపోర్ట్ చేశారు. ఎలా చదువుకోవాలి అని కూడా చెప్పారు. నేను ఎప్పుడైనా తక్కువ మార్క్స్ వచ్చింటే కూడా ఏమి అనకుండా నెక్స్ట్ టైం బాగా తెచ్చుకుంటావు అని ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు సో అందుకోసం నేను బాగా చదివి మంచి మార్క్స్ తెచ్చుకున్నాను, five eighty eight. So I I thank you to my parents a lot.
DePaul స్కూల్లో చదివినందుకే నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ చదువుకోవడానికి వాతావరణం చాలా బాగుంది. ఏ డౌట్ వచ్చినా టీచర్స్ క్లారిఫై చేయడానికి రెడీగా ఉంటారు. Father Shins, vice principal father Vineet బాగా మమ్మల్ని మోటి మోటివేట్ చేసినారు. ప్రతి టీచర్ ఏ ప్రతి సబ్జెక్ట్ టీచర్ బాగా చూసుకున్నారు. ప్రతి డౌట్ ఏ డౌట్ వచ్చినా క్లారిఫై చేయడానికి రెడీగా ఉంటారు. బాగా చూసుకున్నారు మమ్మల్ని.
ఓకే, thank you అండి.
హ్యాపీ కంగ్రాచులేషన్స్ చిన్నాడు.
Thank you daddy.
ఆ.
Thank you.
Sir, మీకు కూడా కంగ్రాచులేషన్స్. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ సక్సెస్ వెనక పేరెంట్స్, పిల్లల యొక్క పట్టుదల, శ్రమ, దానితో పాటు యాజమాన్యం మరియు ఉపాధ్యాయుల కృషి, వీళ్ళందరి కృషితోనే ఈ సక్సెస్ జరిగింది.
ఓకే, thank you అండి.
హ్మ్.
నేను ఇంత మంచి స్కోర్ తేవడానికి కారణం మా స్కూల్ వాళ్ళు, టీచర్స్. ఎందుకంటే వాళ్ళు చాలా నన్ను సపోర్ట్ చేశారు. ఏమైనా డౌట్స్ అడిగితే విసుక్కోకుండా నాకు అన్నీ కరెక్ట్ ఆన్సర్స్ కానీ ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చేశారు. I very thankful to them and our principal Father Shins and Father Vineet. I sincerely thanks to them who supported me and who support who encouraged with their guidelines. Thank you a lot. And lastly, I thank you to my parents who encouraged to me to gain the score, and they never uh, they never.
సపోర్ట్ ఇచ్చినారు, మా పిల్లలకు మంచి హెల్ప్ చేసినారు. చాలా హ్యాపీగా ఉంది. మా ఇద్దరు పిల్లలు బాగా చదివినారు డీపాల్ స్కూల్లో.
Thank you అండి.
Thank you.
School తరపున మీకు
స్కూల్ తరఫున ధన్యవాదములు. మా వెంకట అహల్య డీపాల్ స్కూల్ నందు థర్డ్ వచ్చేసినది. ఆమె ఎంపీసీ గ్రూప్ తీసుకుంటున్నది. ఆమె బాగా చదివి మంచి ఇంజనీరింగ్ ఉద్యోగం చేసి బాగా ఉండాలని మా ఆశిస్తున్నాము. మంచిగా ఇంకా ఇట్లనే అవార్డ్స్ తెచ్చుకొని బాగుండాలి మా చిట్టి తల్లి, మా బంగారు తల్లి.
కంపల్సరీ అండి.
I want to select B I P C group and my aim is to become a doctor and I want to serve people and the country.
మంచి మార్క్స్ తెచ్చుకుంది. స్కూల్ వాళ్ళకు మా ధన్యవాదాలు.
First of all congratulations.
Thank you, thank you so much.
Thank you and and God.
ఇక్కడ చదువుకున్నందుకే ఇన్ని మార్క్స్ వచ్చినాయి, లేకపోతే అసలు రావు.
ఈ స్కూల్లో బాగా అభివృద్ధి, పిల్లల టీచర్లు బాగా చదువు చెప్పి మంచి అభివృద్ధి చెందుతట్టు, మంచి మార్కులు వస్తట్టు ట్యూషన్ చేసి చెప్పినందుకు ఈ స్కూల్ యాజమాన్యానికి మరియు సబ్జెక్ట్ చెప్పిన టీచర్స్ అందరికీ మా కృతజ్ఞతలు.
మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయండి?
Five ninety two five
school topper మీరే. Congratulations again.
thank you.
మీకు ఫర్దర్గా ఏం చేయాలనుకుంటున్నారు?
నేను ఒక డాక్టర్ కావాలనుకుంటున్నా, ఎంబీబీఎస్ డాక్టర్.
Congrat advance.
ప్రజలకు అలానే సేవ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే. గారిని ఏం చేపించాలనుకుంటున్నారు భవిష్యత్తులో?
భవిష్యత్ ఫ్యూచర్లో అమ్మాయిని డాక్టర్ చేయాలని అనుకుంటున్నాను.
ఓకే సార్, మీరేం చేస్తారు సార్?
నేను ప్రైవేట్ ప్రాక్టీస్ అడ్వకేట్ను ఆత్మకూరు నందు గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను.
Okay okay okay
మా పిల్లలు ముగ్గురిని ఈ దీపాల్ స్కూల్లో చదివించినాను. ఇప్పుడు రెండో అమ్మాయి, పెద్ద అమ్మాయి కూడా ఇక్కడ దీపాల్ స్కూల్లోనే చదువుకొని ఈరోజు ఎస్వి వెటర్నరీ హాస్పిటల్ course Tirupati చేస్తుంది, వెటర్నరీ సైన్స్ సెకండ్ ఇయర్. ఇప్పుడు రెండో అమ్మాయి టెన్త్ ఈసారి ఈ సంవత్సరం రాసింది, మంచి మార్కులు వచ్చినాయి, ఐదు ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించింది. ఈ అంతా కృషి అంతా ఈ దీపాల్ స్కూల్ యొక్క టీచర్లది, మళ్ళా ప్రధాన ఉపాధ్యాయులది కృషి వలన అమ్మాయి మంచి మార్కులు తీసుకుంది. చాలా సంతోషము. ఈ దీపాల్ స్కూల్ యాజమాన్యానికి మా యొక్క కృతజ్ఞతలు. మా అమ్మాయి మంచి మార్కులు సాధించడానికి కూడా కృషి చేసినందుకు. ఇప్పుడు మా అమ్మాయి నెక్స్ట్ ఇంటర్మీడియట్ విజయవాడలో చేర్పించాలనుకుంటున్నాను.
okay. First of all heartly congratulations. How to feel? Nice.
I'm very happy to gain this score. This is achieved due to our school and our parents. A lot of thanks. I sincerely, I sincerely very thank you for all of you to supported me.
Okay, ఇక్కడ చూడండి.
చిన్న.
Congratulation sir, మీ అమ్మాయి గారికి మంచి మార్కులు సాధించి మిమ్మల్ని చాలా పేరు తీసుకురావడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. డిపౌల్ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదములు. మా ఇద్దరు పిల్లలు చాలా హ్యాపీగా బాగా చదివినారు. DePaul school principal Vineet father గారికి కరోనాలో ఒక్కటి రాలేదు. డిపౌల్ స్కూల్ వారికి ధన్యవాదములు. మాకు మంచి సపోర్ట్ ఇచ్చి మా ఇద్దరు పిల్లలు అదే స్కూల్ నర్సరీ నుంచి టెన్త్ వరకు అదే స్కూల్లో చదివి చదివినారు. మాకు మంచి సపోర్ట్ ఇచ్చి మా పిల్లలకి ఇద్దరికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదములు. వాళ్ళు మాకు మంచి సపోర్ట్ ఇచ్చినారు. ఏ సమస్య లేకుండా మాకు ఎల్లవేళలా ఎప్పుడు మా సపోర్ట్ చేసినారు. మా ఇద్దరు పిల్లలు మంచి టాప్ మార్కులు తెచ్చుకున్నారు. మా పెద్ద బిడ్డ కూడా ఇంటర్లో నైంటీ ఎయిటీ సెవెన్ మార్క్స్ తెచ్చినారు. చిన్న పాప కూడా ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు టెన్త్ క్లాస్లో తెచ్చినారు. డిపౌల్ స్కూల్లో కూడా పెద్ద పాపకు ఐదు వందల ఎనభై రూపాయలు ఐదు వందల ఎనభై మార్క్స్ వచ్చినాయి. ఆమె కూడా మంచి, ఇద్దరికి మంచి కంగ్రాచులేషన్స్ మా పిల్లలకు. మాకైతే చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఏ ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉన్నాం sir.
Okay, thank you sir. Hi అండి. Hi, congratulations to first of all you. Tell me about you, how to feel.
I'm Niharika and I'm studying in DePaul since U K G to class ten. I scored five eighty-six out of six hundred in class ten boards. This was only possible for, by my parents' unwavering support and our school principals, Father Vineet and Father Shins. They supported me a lot, and our teaching faculty did a great job in their teaching. They cleared our doubts very fastly when we asked them. They, uh, this The environment in our school is very excellent, and it is very excellent for our studies and for sports also. They took a very good care of us in studies, in any other matters also. Thank you. My parents supported me a lot, and I used to study mostly in our school study hall, and in study hall our teacher used to clear our doubts very frequently. Whenever we ask, they won't hesitate to tell our doubts. And my friends, my family members, all members supported me a lot while studying tenth boards. And I thank each and everyone who supported me in this tenth class examinations. Thank you. And I, I want to take B I P C as my, as I